పూజ చేసేటప్పుడు ఆవలింతలు, కన్నీళ్లు, చెడు ఆలోచనలు వస్తే ఏం జరుగుతుంది? సాధారణంగా మనలో కొంతమందికి పూజ చేసేటప్పుడు, భగవంతుని ఆరాధన చేసేటప్పుడు కన్నీళ్లు, ఆవలింతలు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వంటివి వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా జరగడం మంచిదా కాదా? దీనివల్ల ఏమైనా చెడు జరిగిపోతుందా అని చాలామంది ఆలోచిస్తుంటారు. అసలు పూజ ఎందుకు చేస్తాం? భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం చేస్తాం. అలాంటి పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే ముందు మన మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్ని సమయాల్లో మనకి తెలియకుండానే మన మనస్సు అనేది చెడు ఆలోచనల వైపు వెళ్లడం, ఆవలింతలు రావడం, తుమ్ములు, నిద్ర రావడం వంటివి జరుగుతాయి. ఇలా జరుగుతున్నప్పుడు మనం దీన్ని రెండు కారణాలుగా విభజించాలి. మొదటిది, మన శరీరానికి సరిపడినంత విశ్రాంతి లేకపోవడం వల్ల ఆవలింతలు, నిద్ర రావచ్చు. ఒక్కోసారి రాత్రి సమయాల్లో సరిగా నిద్ర పట్టకపోవడం, లేట్గా నిద్రపోవడం, ఉదయాన్నే త్వరగా నిద్రలేచి పూజ చేసుకోవడం వంటి కారణాల వల్ల నిద్ర, ఆవలింతలు వంటివి రావచ్చు. ఇలాంటి కారణాలు కాని సందర్భాలలో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు రావడం, ఒక పని చేయబోయి ఇంకో పని చేయడం, ఏవైనా వస్తువులు చేయి జారి క్రింద పడిపోవడం, అలాగే తల భారంగా ఉండడం, శరీరం, కళ్ళు బరువెక్కిన ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే మన చుట్టూ ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ అంటే చెడు శక్తులు. విశ్వంలో ఉన్న చెడు శక్తులు మనల్ని పూజ చేయకుండా ఆపుతున్నాయని అర్థం. అంటే మన ఇంట్లో కానీ మన చుట్టూ కానీ నెగటివ్ ఎనర్జీ ఆవహించి ఉందని అర్థం. ఇలాంటి సమయాల్లో ఏం చేయాలంటే పూజ త్వరగా ముగించుకోవాలి. లేదంటే ఒకసారి లేచి కాళ్ళు, చేతులు, ముఖము, నోరు శుభ్రం చేసుకుని పూజగదిలోకి వెళ్లి పూజ కొనసాగించాలి. ఇకపోతే కొంతమందికి భగవంతుణ్ణి, ఇష్ట దైవాన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తుంటాయి. ఇలా రావడానికి కారణం ఏంటంటే మనం చాలా భక్తితో భగవంతుణ్ణి పూజించేటప్పుడు మన కంట్లో నుంచి కన్నీళ్లు వచ్చినా, మన రోమాలు నిక్కబడుచుకున్నా అర్థం ఏంటంటే మన పూజ భగవంతునికి చేరిందని, అలాగే మన ముందు భగవంతుడు ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఇలా జరిగే సందర్భాలలో భగవంతుని ముందు మనం ఏం కోరుకున్న భగవంతుడు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు.
ఇది ఎంతో నమ్మకంగా చెప్పగలను. కాబట్టి ఇలా కన్నీళ్లు వస్తున్నాయని భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో భగవంతునికి మన కోరికలు విన్నవించుకోండి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు, నిద్ర, చెడు ఆలోచనలు, మనస్సు పూజ మీద నిలపలేకపోవడం ఇవన్నీ కూడా మన చుట్టూ నెగటివిటీ ఆవరించి ఉందని తెలియజేస్తాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తరిమికొట్టాలి. 6 ప్రతికూల శక్తిని తరిమికొట్టే 4 పరిష్కారాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది సాంబ్రాణి ధూపం వేయడం. ప్రతినిత్యం ఇంట్లో తప్పక సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి తప్పక తొలగిపోతుంది. అలాగే ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక రెండోది ఏంటంటే ఇంటిని సరిగా శుభ్రపరచడం. ఇంటిని తుడిచే నీటిలో అప్పుడప్పుడు పసుపు, రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేయడం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తప్పక తరిమికొట్టవచ్చు. ఇక మూడవది ఏంటంటే ఇంట్లో 2-3 రోజులకొకసారి లేదంటే కనీసం వారంలో ఒకరోజు అయినా కర్పూరం, లవంగాలను వేసి కాల్చండి. అలాగే పూజ ప్రారంభించే ముందు కర్పూరంపై ఒక పూర్తి లవంగం అంటే మొగ్గలో పువ్వు అవి ఉడి కాల్చాలి. ఇలా చేయడం వల్ల అక్కడ మనల్ని పూజ చేయకుండా ప్రతికూల శక్తులు అన్నీ కూడా తరిమి కొట్టబడతాయి. పోయినవి కాకుండా పూర్తిగా ఉన్నది ఒకటి తీసుకుని కాల్చాలి. ఇలా చేయడం వలన అక్కడ మనల్ని పూజ చేయకుండా ప్రతికూల శక్తులు అన్ని కూడా తరిమి కొట్టబడతాయి. నాలుగవది భక్తి పాటలు వినడం, స్తోత్రాలు చదవడం లేదా భక్తి విశేషాలు చూడడం వంటివి చేస్తూ ఉండడం మంచిది. కాబట్టి పూజ చేసేటప్పుడు ఈ సంకేతాలు కనిపించిన వారు ఈ 4 పరిష్కారాలను ప్రయత్నించండి. ఒక్కసారి 2 సార్లు చేసేసి మాకు ఫలితం లేదు అని అనుకోకూడదు. ఇలా నిత్యం చేస్తూ ఉండడం వల్ల మీరు మార్పు అనేది తప్పక గమనిస్తారు. కాబట్టి పూర్తి భక్తి, విశ్వాసం, నమ్మకంతో ఈ పరిష్కారాలను ప్రయత్నించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.